ఈరోజు Janasena జెండాలు పట్టుకొని Allu Arjun వస్తే ఇలాంటి తప్పుడు రాజకీయాలు, చవక రాజకీయాలు ఎవరన్నా చేస్తారా తమ్ముళ్ళు? మీ ఇంటికి వచ్చాడు Allu Arjun, తప్పు లేదు. కానీ Janasena అధినేత Pawan Kalyan గారు Janasena పార్టీ అధ్యక్షుడు, అవునా కాదా? అది వేరే పార్టీలు వాడుకోవడం నీతి బాహ్యం, అవునా కాదా? తప్పవునా కాదా? అన్ని చీకటి రాజకీయాలు, అసహ్యమైన రాజకీయాలు, చెత్త రాజకీయాలు చేస్తున్నారు ఈ సైకోలంతా. ఈరోజు Janasena జెండాలు పట్టుకొని Allu Arjun వస్తే ఇలాంటి తప్పుడు రాజకీయాలు, చవక రాజకీయాలు ఎవరన్నా చేస్తారా తమ్ముళ్ళు? మీ ఇంటికి వచ్చాడు Allu Arjun, తప్పు లేదు. కానీ Janasena అధినేత Pawan Kalyan గారు Janasena పార్టీ అధ్యక్షుడు, అవునా కాదా? అది వేరే పార్టీలు వాడుకోవడం నీతి బాహ్యం, అవునా కాదా? తప్పవునా కాదా? అన్ని చీకటి రాజకీయాలు, అసహ్యమైన రాజకీయాలు, చెత్త రాజకీయాలు చేస్తున్నారు ఈ సైకోలంతా.